ఏంది అంబోతు, మన YCP BC cell leader Phanindra ఎవతో అమ్మాయితో సరస సల్లాపాలు ఆడుతున్నాడని న్యూస్ వచ్చింది.
న్యూస్ అని చిన్నగా అంటావేంటి, ఏకంగా వీడియోనే వచ్చేస్తే.
ఇలాంటి శృంగార భాగోతాలు నీకే బాగా తెలుసని నీ దగ్గరికి వచ్చాలే.
ఇదేదో తేడాగా ఉందే. అయినా ఇందులో నాకు తెలిసేదే ఉంది, మన ఫణీంద్రగాడు మన పార్టీ వాట్సాప్ గ్రూప్లోనే పెట్టాడు కదా.
ఓరి ఆత్రం పాడుగాను, వాట్సాప్ గ్రూపులో పెట్టడం ఏంది? మతుండే చేశాడా?
మతుండి చేశాడో మందు కొట్టి చేశాడో ఎవడికి తెలుసు. అయినా నన్ను గుచ్చి గుచ్చి అడుగుతావేంటి, వాడేదో నా దోస్త్ అయినట్లు.
అంటే మీ కామరాజులంతా ఒకే గ్రూప్గా, అందుకే అడిగాలే. నువ్వు కూడా అప్పుడు నీ సుక్కుతో కాలు మాట్లాడి దొరికిపోయావుగా కాంబాబు.
అయినా ఇప్పుడు నా గురించి ఎందుకు లేవయ్యా, ఈ ఫణిగాడి గురించి మాట్లాడు.
ఇప్పుడు న్యూస్లో నీ పేరు కూడా తీస్తున్నారుగా అంబోతు.
ఓరి వీళ్ళ దుంపలు తెగ, ఆ వీడియోలో ఉన్నది నేను కాదు ఫణీంద్ర. కొంపదీసి ఎవడైనా నా మొహం మార్పింగ్ చేసి పెట్టాడా ఏమిటి?
నువ్వు లేనిపోనివి గుర్తు చేస్తే అట్టాగే పెడతారు కూడా. నీ పేరంటే నువ్వు సుక్కుతో చేసిన కామాయనం, గోరంట్ల న్యూడుకాలు, ఎమ్మెల్సీ అనంతబాబు రాసలీలలు ఇవన్నీ కలిపి న్యూస్లో వేస్తున్నారులే.
ఒకసారి దొరికాక లైఫ్ లాంగ్ వేస్తూనే ఉంటారు. ఏం చేస్తా, అది నా బ్యాడ్ లక్. ఈ విషయంలో నువ్వు మాత్రం సేఫ్ జోన్లో ఉన్నావయ్యా గుట్కా.
ఏం సేఫ్ జోను? అప్పుడెప్పుడో ఒక టీవీ యాంకర్ను బైక్ మీద ఎక్కించుకున్నందుకే నన్ను ట్రోల్స్ చేసి పారదెబ్బారు. నా బొచ్చులోది ఆ రొచ్చు నాకొద్దు బాబోయ్.
నువ్వు పెద్ద ముదురివి, ఏదో యాంకర్ను కూడా లైవ్లో బాగున్నావన్నావు. నీ చీకటి బాగోతాలు నీ ఖాతాలు ఎన్నెన్నున్నాయో ఎవడికి తెలుసు?
చిచే, అదేం లేదులే. కానీ ఇప్పుడు మీరంతా చేస్తున్న పనులకి మన జలగన్న మొహం ఎక్కడ పెట్టుకుంటాడు?
అందుకేగా జగ్లక్కు ప్యాలెస్ నుండి బయటికి రాకుండా రెస్ట్ తీసుకునేది.
అసలే మన సైకో బ్యాచ్ పైన పీకల చుట్టూతా కేసులున్నాయి. మన జలగన్న పైన అయితే ఇక సరే సరే, ఆయన ఆస్తుల్లో రోజు రోజుకి కేసులు కూడా పెరిగిపోతున్నాయి.
మన శవాల రెడ్డికి మన సన్నాసుల గురించి అంతా తెలుసు గుట్కా. లేకపోతే నీలాంటి నిషాని బూతుల రాయుడికి మంత్రి పదవి అప్పచెప్పుతాడా అప్పట్లో?
అటు తిప్పి ఇటు తిప్పి నువ్వు నా మీదే పడ్డావా కాంబాబు? నువ్వేమైనా తక్కువ తిన్నావా?
ఒక్క నువ్వు నేను అని కాదు, మనలాంటి సైకో మైండ్ ఉన్నవాళ్ళు, బూతుగాళ్ళు, గంజాయిగాళ్ళు, నిషానిగాళ్ళు, ఎందుకు పనికిరాని సవట సన్నాసులు, రౌడీలు, గూండాలు మన పార్టీలో తప్ప వేరెక్కడా ఉండలేరు. అది జగమెరిగిన వాస్తవమని తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఇలా మన పార్టీకి చెడ్డ పేరు తెస్తా ఉంటే మనకి మన పార్టీకి భవిష్యత్తు ఉందా ఆంబోతు?
మనం గతంలో దోచిన దోపిడీకి మనం సచ్చినట్లు ఇక్కడే ఉండాలి. ఆస్తులు ఎలాగూ సంపాదించాం కాబట్టి దొరకనంత వరకు ఇక్కడే ఏదో ఒకటి వాగుతూ ఉండాలి.
అంతేగాని పార్టీ పైకి రావాలి, గెలవాలని కాదా?
గెలవాలని నువ్వు నేను అనుకున్న ప్రజల్లో మనపై నమ్మకం పూర్తిగా పోయినది. ఇంకా మనం ఆస్తులు కాపాడుకోవడం కోసమే పార్టీలో ఉన్నాం. గెలిచే ఛాన్స్ అస్సలు లేదు.
మరి మన జలగన్న ఈ ఫణీంద్రని ఏమైనా తిట్టాడా? పార్టీ నుండి సస్పెండ్ చేస్తాడా?
మన జగ్లక్కు పరిస్థితే బాగోక జుట్టు పీక్కుంటున్నాడు. ఈ దెబ్బతో మళ్ళీ ప్యాలెస్ దాటి బయటికి రాడు. ఇక వార్నింగ్ అంటే మన గజ్జలతోనో శైలజాతోనో ఇప్పిస్తాడు.
అయినా అంత సరసుడైతే సైలెంట్గా ఏడవాలి కానీ వీడియోలు తీసుకోవడం ఏంటి రోతగా?
ఎవడి పిచ్చి వాడికి ఆనందం. ఈ మధ్య తప్పుడు పనులకు కూడా ఇలా వీడియోలు తీసుకుని మురిసిపోవడం ఫ్యాషన్ అయిపోయినది.
ఏం ఫ్యాషను, ఏం పిచ్చి, ఇలా లీక్ అయ్యి బయటపడితే పరువు పోదు నా బొచ్చులో సరసం. అవును, మురిసిపోవటం అంటూ నువ్వు మురిసిపోతున్నావు. నాకు డౌట్ కాంబాబు, నీ సరస సల్లాపాలు కూడా వీడియోలు తీసుకున్నావా నా ఏకలోది?
తొందర సుకన్య.